హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఎవరైతే లో కాస్ట్లో అంటే కేవలం 20 లక్షల రూపాయలకి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం ఉండాలి, లోపల ఇంటీరియర్ కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేసి ఉండాలి, సీలింగ్ వర్క్, ఫ్లోరింగ్ అన్నీ కూడా ఉండాలి సో అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అండి. విజయవాడ బందర్ రోడ్కి దగ్గరగా బెంజ్ సర్కిల్ నుంచి కేవలం 2.5 కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. సో బెంజ్ సర్కిల్కి చాలా దగ్గరగా ఉంది కాబట్టి మంచి ఆఫర్ సేల్ అనేది చెప్పుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మీ వరకు మా వీడియోస్ రావాలి అనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఈస్ట్ ఎంట్రన్స్తో ఉంటుందండి. ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారు. సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. ఇక్కడ మనం చూసుకుంటే కనుక cupboards వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. పైన పిఓపి సీలింగ్ కూడా చేస్తుందండి. లుకింగ్ పరంగా చాలా చాలా బాగుందండి. లోపల అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఉన్నాయి. సో లుకింగ్ పరంగా న్యూ లుక్ తోటి రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం కంప్లీట్గా వర్క్ అంతా కూడా చేస్తుందండి. 853 SFT వస్తుందండి టోటల్ SFT అనేది. కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉన్నాయండి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 2.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సో యనమల కుదురు తాడిగడప డొంక రోడ్లో సేల్కి వచ్చిందనమాట. పార్థసారథి కళ్యాణ మండపానికి చాలా దగ్గరగా ఉంటుంది. సో ఇక్కడే మనకి రామలింగేశ్వర నగర్ శివాలయం అయితే ఉందండి. ఇది మంచి ఫేమస్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. దీనికి మనకి అన్డివైడెడ్ షేర్గా 25 గజాలు రిజిస్ట్రేషన్ కూడా చేస్తున్నారండి. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఇందులో కూడా కంప్లీట్గా cupboards వర్క్ అంతా కూడా చేస్తుందండి. సో ఎవరైతే రెడీ టు మూవ్ ఫ్లాట్ కావాలి, బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండాలనుకుంటే కనుక తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. సో మనం బెంజ్ సర్కిల్ నుంచి డైరెక్ట్గా యనమల కుదురు కట్టవైపు నుంచి కూడా రావచ్చు. లేదంటే కనుక మన అయ్యప్ప నగర్ దగ్గర మీకు లిబర్టీ హాస్పిటల్ ఉందండి. సో ఆటోనగర్ గేట్ ఎదురుగా ఉంటుంది. ఈ లిబర్టీ హాస్పిటల్ పక్క నుంచి కూడా రావచ్చు. లేదంటే కనుక పప్పుల మిల్ సెంటర్ నుంచి తాడిగడప డొంక రోడ్డు మీదుగా కూడా రావచ్చండి. సో మనకి ఏ రూట్ అయితే కన్వీనియంట్ ఉంటే ఆ రూట్ నుంచి తీసుకోవచ్చండి. బందర్ రోడ్ నుంచి సుమారుగా కిలోమీటర్న్నర లోపలికైతే రావాల్సి ఉంటుంది. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి ఈ ఏరియాలో మాకు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి అనుకుంటే కనుక తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. ఈ ప్రాపర్టీ అనేది మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తామండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కాబట్టి మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేసే అవకాశం ఉండదు కాబట్టి నీట్గా వీడియోలు అయితే అంతా కూడా కవర్ చేశాము. సో మీరు అవకాశాన్ని బట్టి లోపల చూడడానికి అవకాశం ఉంటుంది, లేకపోతే కనుక బయట నుంచి చూసైనా కూడా ఫ్లాట్ని తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి సీజ్ చేసి ఉంటుంది కాబట్టి. సో సిచ్యువేషన్ బట్టి మీరు చూసి తీసుకోవడమా లేదంటే కనుక బయట నుంచి చూసి తీసుకోవడం అనేది డిసైడ్ చేసుకోవచ్చండి. ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.